Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలుసును, ఇండియన్ పాలిటీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ చాలా ఇంపార్టెంట్. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు ఈవినింగ్ సెక్షన్ ఎంసీక్యూలతో సహా ఒక వీడియో వస్తుంది అనమాట, ఎక్స్ప్లెనేషన్తో కలిపి. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక పూర్తిగా పాలిటీ థియరీ క్లాసెస్ నేను చెప్పినవి కావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేసినా, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి ఇండియన్ పాలిటీ ఉంటుంది, టూ నైంటీ నైన్కి హిస్టరీ అండ్ పాలిటీ ఉంటుంది, త్రీ నైంటీ నైన్ పెడితే హిస్టరీ పాలిటీ ఎకానమీ మూడు వస్తాయి, ఫోర్ నైంటీ నైన్ అయితే జాగ్రఫీ హిస్టరీ పాలిటీ ఎకానమీ అనమాట. ఓకే, ప్రతి కోర్స్ కూడా మీకు ఆరు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. అదే కాక మీకు టెస్ట్ సిరీస్ లాంటి బిట్ బ్యాంకులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి నైంటీ నైన్ రూపీస్కి. ఓకే, సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రెండు వేల సంవత్సరంలో నియమించిన రాజ్యాంగ సమీక్ష జాతీయ కమిషన్ యొక్క అధ్యక్షులు ఎవరంట? వాస్తవానికి తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున మనకి కాన్స్టిట్యూషన్ అనేది మనకి ఎఫెక్ట్లోకి వచ్చిందనమాట. అయితే రాజ్యాంగం అమల్లోకి వచ్చి యాభై సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏం చేశారంటే రాజ్యాంగానికి సంబంధించి ఒక సమీక్షకి సంబంధించి ఒక జాతీయ కమిషన్ అపాయింట్ చేశారనమాట. మరి దాని యొక్క అధ్యక్షులు ఎవరంట? Doctor Subhash Kashyap, justice B P Jeevan Reddy, justice K Punnaiah, justice Soli Sorabjee, justice M N Venkatachaliah అండి. చూడండి, ఎంఎన్ వెంకటాచలయ్య గారి నేతృత్వంలో రెండు వేల సంవత్సరం ఫిబ్రవరిలో అపాయింట్ చేయడం జరిగిందనమాట. యాభై సంవత్సరాలు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా అనమాట మనకి సమీక్ష కమిషన్ అయితే అపాయింట్ చేశారు. మరి ఇందులో టోటల్ మెంబర్స్ వచ్చేసి మొత్తం పది మంది అండి. యాక్చువల్లీ మొత్తం పది మంది మెంబర్స్ ఉంటారు. ఇన్ఫాక్ట్ ఏంటంటే ఈ ఐదుగురు కూడా అందులో మెంబర్స్. ఇన్ఫాక్ట్ ఏంటంటే వెంకటాచలయ్య గారు వచ్చేసి మనకి chairperson, at the same time మిగతా ఫోర్ మెంబర్స్ వచ్చేసి అందులో మెంబర్స్ అనమాట. ఇందులో జస్టిస్ సోలీ సొరాబ్జీ గారు ఏంటంటే అప్పటికి attorney general of the country అనమాట. మీకు తెలుసు కదా, అటార్నీ జనరల్ అంటే మనకి legal adviser for the union government according to the article number seventy six of the constitution, right. అలాగే మరి నెక్స్ట్ తీసుకుంటే ఓకే రఘువీర్ సింగ్ గారు వచ్చేసి కమిషన్ అనమాట కార్యదర్శిగా చేశారండి. Actually okay, secretary of this commission ఎవరంటే మనకి రఘువీర్ సింగ్ గారు అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రధానిగా ఉన్న కాలానికి సంబంధం లేనిది ఏంటంటే which of the following was not associated with V P Singh government. Vishwanath Pratap Singh గారు అనమాట మనకు నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ వరకు Prime Minister గా చేశారనమాట. మరి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో కాంగ్రెస్ పార్టీకి దాదాపు నూట తొంభై ఎనిమిది సీట్లు వచ్చి అతిపెద్ద పార్టీకి అవతరించినప్పటికి కూడాను ఓకే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదన్నమాట. అప్పుడు మనకి ఆర్ఎస్ వెంకటరామన్ గారు రాష్ట్రపతిగా ఉన్నారండి. ఏ పొలిటికల్ పార్టీ కూడా ముందుకు రాకపోతే ఓకే జాతీయ ప్రయోజనాల దృష్ట్యా ఏదైనా మనకి ఒక ఎలియన్స్ వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేయాలని చెప్పేసి ఫస్ట్ టైం అడిగితే జాతీయ ప్రయోజనాల దృష్ట్యా ఏర్పాటైనటువంటి గవర్నమెంట్కి మనకి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు అనమాట ప్రధానమంత్రిగా ఉన్నారనమాట అప్పుడు యాక్చువల్లీ. తర్వాత మనకి చంద్రశేఖర్ గారు Prime Minister నైన్టీన్ హండ్రెడ్ నైంటీలోని. మరి ప్రతాప్ సింగ్ గారి టైంలో ఏంటి జరగలేదని అంటే చూడండి అక్కడ అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు, ఎస్సీ ఎస్టీ ఆకృత్యాల నిరోధక చట్టం, మండల కమిషన్ సిఫార్సుల అమలు, ఆఫ్రికా ఫండ్ ఏర్పాటు అండి. చూడండి ఆఫ్రికా ఫండ్ ఏర్పాటు ఏదైతే మనకు ఉందో ఇది రాజీవ్ గాంధీ గారి కాలంలో జరిగిందనమాట. బట్ మిగతా మూడు కూడా విపి సింగ్ గారి ప్రభుత్వంలో జరిగిందనమాట యాక్చువల్లీ. అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు ఏంటంటే అంటే according to the article number two hundred sixty three of the constitution, మనకి ఇది కాన్స్టిట్యూషన్ బాడీ కిందకి వస్తుంది. అయితే ఓకే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి కాలంలో అనమాట అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు చేస్తారు. అంటే రాష్ట్రాల మధ్య సమన్వయం సాధించడం కోసం అనమాట ప్రధానంగా మనకి అంతర్రాష్ట్ర మండలి అనేది మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో యాడ్ చేయడం జరిగింది. కానీ దానికి సంబంధించిన సంస్థను ఏర్పాటు చేయలేదు, విపి సింగ్ గారి ప్రభుత్వం టైంలో ఏర్పాటైంది అది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ ఆకృత్యాల నిరోధక చట్టం అంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో మనకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ అనేది వచ్చిందనమాట యాక్చువల్లీ. ఓకే సో కాబట్టి దానికి సంబంధించి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో కూడా ప్రతాప్ సింగ్ గారు ఉన్నారు. అలాగే మండల కమిషన్ సిఫార్సులు అమలండి. మండల కమిషన్ అపాయింటెడ్ బై మనకి మొరార్జీ దేశాయ్ గారు ప్రభుత్వం ఏర్పాటు చేసింది అనమాట యాక్చువల్లీ. సో అందులో ఓకే అంటే మనకి ఇండియాలో ఓబీసీలు ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్ ఇమ్మని అనమాట ఓకే సజెస్ట్ చేయడం జరిగిందనమాట. అయితే అప్పుడు ఆ ఓబీసీలకు సంబంధించిన రిజర్వేషన్ని అమలు చేసిన వ్యక్తి ఎవరంటే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు అనమాట. సో మండల కమిషన్ సిఫార్సు అనేది ఆ విధంగా అమలు అయ్యాయి. సో ఆఫ్రికా ఫండ్ అనేది ఇక్కడ రాజీవ్ గాంధీ గారికి సంబంధించింది, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళలో ఉభయ సభల సంయుక్త సమావేశం జరగని సందర్భం అంట. ఓకేనండి, ఇక్కడ నాలుగు ఇచ్చాం మనం. ఈ నాలుగిట్లో జాయింట్ ఓకే మనకి పార్లమెంటరీ మీటింగ్ అనేది ఎప్పుడు జరగలేదు. ఇవన్నీ నేను చెప్పాను ఆల్రెడీ, పాలిటీలో మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా మొత్తం చెప్పడం జరిగింది. ప్రియాంబుల్ అవ్వచ్చు, లేదంటే historical background of the constitution అవ్వచ్చు, లేదంటే మనకి fundamental rights, directive principles of state policy, bilingual explanation ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టు, హైకోర్టు, రాజ్యాంగబద్ధ సంస్థలు ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ సగం, హిస్టరీ పాలిటీ పూర్తిగా నేను చెప్పాను, ఎకానమీ కొంత పార్ట్ నేను చెప్పాను, ఇంకొంత పార్ట్ వెంకటేష్ పారమంచల సార్ చెప్పారు, జాగ్రఫీ వచ్చేసి మురళీకృష్ణ సార్ చెప్పడం జరిగింది. అలాగే మీకు ఏ ఎగ్జామ్స్కైనా సరే, అంటే మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా ఈ సోషల్ కంటెంట్ లేకుండా మీకు పేపర్ అనేది రాదు. ఎక్కువ శాతం మీకు అరవై నుంచి డెబ్బై శాతం మీకు సోషల్ కంటెంట్ ఉంటుంది. ప్యారలల్గా మీరు Current affairs కూడా చదువుకుంటే ఇంకెక్కువ స్కోర్ అనేది చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. సో ఒక ప్రధానంగా సోషల్ కంటెంట్ అనేది బాగా ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ సబ్జెక్ట్ అనేది మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. తక్కువ ప్రైస్లో మీకు చెప్తున్నాం అనమాట. ఓకే రైట్, చూడండి ఇక్కడ మరి ఏ టైంలో అనమాట ఉభయ సభల సంయుక్త సమావేశం జరగలేదంటే ఈ నాలుగిట్లో వరకట్న నిషేధ బిల్ అంట, Banking రెగ్యులేషన్ బిల్ అంట, పోటా బిల్ అంట, ఎన్జేఏసీ బిల్ అంట. చూడండి ఇక్కడ ఇది కరెక్టే, ఇది కరెక్టే, ఇది కరెక్టేనండి, ఇది రాంగ్ యాక్చువల్లీ. ఓకే చెప్తాను చూడండి. సో వరకట్న నిషేధ చట్టం అనేది నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో వచ్చిందండి యాక్చువల్లీ. సో ఫస్ట్ టైం అనమాట జాయింట్ పార్ల మనకి ఓకేనండి ఉభయ సభల సంయుక్త సమావేశం అంటే మనకి జాయింట్ సెషన్ జరిగింది, పార్లమెంట్ జాయింట్ సెషన్ జరిగింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేరు, జాయింట్ సెషన్ ఉభయ సభ అంటే article number one nought eight of the constitution అండి. According to the article number one nought eight of the constitution, ఒకవేళ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఏదైనా బిల్లు మీద కనుక ఓకే ఒక ప్రతిష్టంభన కనుక ఏర్పాటు అయితే అప్పుడు మనకి ఉభయ సభల సంయుక్త సమావేశం అనేది ఏర్పాటు అవుతుంది అనమాట యాక్చువల్లీ. సో మరి ఇక్కడ తీసుకుంటే మనకి ఫస్ట్ వరకట్న నిషేధ చట్టం. రెండోది Banking రెగ్యులేషన్ బిల్ అండి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో. ఓకేనండి. నెక్స్ట్ పోటా అండి. పోటా అంటే ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్టివిటీస్ అనమాట. మనకి ఇది కూడా వచ్చిందనమాట టూ థౌజండ్ టూ అండి ఇది యాక్చువల్ మనకి. ఓకేనండి. సో టూ థౌజండ్ టూలో పోటా బిల్ వచ్చింది. ఎందుకంటే రెండు వేల ఒకటిలో పార్లమెంట్ మీద అటాక్ జరిగిందనమాట, ఉగ్రవాదుల దాడి. ఆ తర్వాత ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం బిల్ వచ్చింది. సో ఈ మూడు కూడా పార్లమెంటరీ మనకి ఓకేనండి ఉభయ సభల సంయుక్త సమావేశానికి వెళ్ళాయన్నమాట. ఎన్జేఈసీ అనేది ఏంటండి అంటే national judicial appointment commission అండి. ఇది రాజ్యాంగ సవరణ. గుర్తుపెట్టుకుంటే రాజ్యాంగ సవరణలకి ఉభయ సభల సంయుక్త సమావేశం ఉండదు. అంటే కేవలం సాధారణ బిల్లులకి మాత్రమే మనకి జాయింట్ సెషన్స్ ఉంటాయి తప్ప రాజ్యాంగ మనకి లైక్ మనీ బిల్ కానీ, బడ్జెట్ బిల్ కానీ, ఫైనాన్స్ బిల్స్ కానీ వీటికి కానీ, లేదంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్కి కానీ ఎప్పుడు కూడా జాయింట్ సెషన్ అనేది ఉండదన్నమాట. ఓకేనా, రైట్. సో ఎన్జేఈసీ ఏంటి మనకి తొంభై తొమ్మిదో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏంటంటే వాస్తవానికి ఇండియాలో కొలీజియం సిస్టమ్ ఉంది కదా, కొలీజియం సిస్టమ్ కాకుండా even along with the executive ఇన్వాల్వ్మెంట్తో కలిపి ఉండాలనే ఉద్దేశంతో నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ తీసుకొచ్చారు. అందులో Chief Justice of India and జడ్జెస్తో పాటుగా లా అండ్ జస్టిస్ మినిస్టర్ని కూడా యాడ్ చేయడం జరిగిందనమాట. సో దీని తర్వాత సుప్రీంకోర్టు రెండు వేల పదిహేనులో కొట్టేసింది యాక్చువల్లీ. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దామండి. ప్రభుత్వ కేటాయింపుల్లో ఎంతైనా కొంత మొత్తం తగ్గించాలని కోరుతూ ప్రవేశపెట్టే తీర్మానం ఏంటి? ఇది వీటిని కోత తీర్మానాలు అంటారండి యాక్చువల్లీ, కట్ మోషన్స్ అంటారు యాక్చువల్లీ. ఈ కట్ మోషన్స్ కనుక నెగ్గితే అంటే ప్రతిపక్షాలు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు కనుక తీర్మానాలు పెట్టి ఒకవేళ ప్రభుత్వం కనుక ఓడిపోతే రిజైన్ చేసేయాలి గవర్నమెంట్. ఓకేనా. మరి చూడండి, ప్రభుత్వ కేటాయింపులు ఉంటాయి కదా, ఎలకేషన్స్ ఉంటాయి కదండి బడ్జెట్లో. ఆ ఎలకేషన్స్లో అంట ఎంతో కొంత మొత్తం తగ్గించాలని కోరుతూ పెట్టేది ఏంటంట విధానపరమైన, ఆ విధానం అంటే పాలసీ కట్ మోషనా, లేదా మనకి ఎకానమీ కట్ మోషన్ పొదుపు కోత తీర్మానం, టోకెన్ కట్ మోషనా, నన్ ఆఫ్ the above అంటే ఇది పొదుపు కోత తీర్మానం అండి. ఎంతో కొంత తగ్గించమని అడిగితే. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మూడు నేను చెప్పాను మీకు. విధానపరమైన కోత తీర్మానం అంటే ఒక శాఖకి కేటాయించిన కేటాయింపు తీర్మానం మొత్తం ఒక రూపాయిగా మార్చండి అంటే ఇప్పుడు మనకి there will be a lot of allocations అనమాట. అంటే మనకి ఇప్పుడు అగ్రికల్చర్ ఉంది మనకి, అలాగే మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది, లేదా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఉంది, ఇలా శాఖలు ఉంటాయి కదా, ఆ శాఖలకి డబ్బులు కేటాయిస్తారనమాట. అలా కేటాయించినటువంటి తీర్మానాన్ని మొత్తం ఒక రూపాయిగా మార్చండి లేదా ఒక రూపాయికి తగ్గించండి అంటే టోటల్గా ఒక రూపాయికి తగ్గించని ప్రతిపాదిస్తే దాన్ని విధానపరమైన కోత తీర్మానం అంటారు. రెండోది పొదుపు. ప్రభుత్వ కేటాయింపులు ఎక్కువైపోయి కాబట్టి ఎంతో కొంత తగ్గించండి అని అడిగితే దాన్ని పొదుపు కోత తీర్మానం అంటారండి. టోకెన్ కట్ మోషన్ అంటే అట్లీస్ట్ వంద రూపాయలైనా తగ్గించండి. ఓకే, టోటల్ అంటే నిరసన వ్యక్తం చేయడం. సింపుల్గా చెప్పాలంటే మీరు పెట్టిన బడ్జెట్లో లోపాలు ఉన్నాయి కాబట్టి మేము ఇవన్నీ పెడుతున్నామని ఒక నిరసన వ్యక్తం చేయడం కోసం కోత తీర్మానాలు పెడతారనమాట. ఈ కోత తీర్మానాలు కనుక గెలిస్తే అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు పెడతారు కోత తీర్మానాలు, అవి కనుక గెలిస్తే ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఓకేనా. వంద రూపాయలు అయితే అనమాట. నేను ఏం చెప్పానంటే ఎంతో కొంత తగ్గించండి అంటే పొదుపు చేద్దాం, ఎంతో కొంత పొదుపు చేద్దాం అన్నది పొదుపు కోత తీర్మానం. ఎంతో కొంత పొదుపు చేద్దాం.
ఓకే, మరి టోకెన్ అంటే వంద రూపాయల టోకెన్ అని గుర్తుపెట్టుకోమని చెప్పాను. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మన పాలిటీ I mean మన యాప్లో ఆర్టికల్స్, అమెండ్మెంట్స్ అండ్ వచ్చేసి మనకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కలిపి ఒక కోర్స్ కూడా ఉందన్నమాట. హండ్రెడ్ రూపీస్ అది. పాలిటీ కాకుండా ఆ కోర్స్ సెపరేట్ కోర్స్ అది. యాక్చువల్లీ పార్ట్ ఆఫ్ పాలిటీ కూడా చెప్పాము. ఒక ఫుల్ పాలిటీ తీసుకుంటే అది మనకి మార్క్స్లో అక్కర్లేదు, లేదా అది ఇది కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. అంటే ఒక వేలో మీకు కవర్ అవుతుంది మొత్తం. సో టోకెన్ కోత తీర్మానం ఉండేది. ఓకేనండి, హండ్రెడ్ రూపీస్ అనమాట టోకెన్ కోత తీర్మానం. చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగారు ఈ క్వశ్చన్స్. షెడ్యూల్డ్ కులాలు మరియు తెగలకు సంబంధించిన పార్లమెంటరీ కమిటీ లోక్సభ నుంచి ఎంతమంది ఉంటారంట. ఓకేనండి, షెడ్యూల్డ్ కులాలు అంటే మనకి యాక్చువల్లీ పార్లమెంటరీ కమిటీస్ చాలా ఉంటాయి కదండి. ఆ పార్లమెంటరీ కమిటీల్లో షెడ్యూల్డ్ కాస్ట్ మరియు షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించిన కమిటీలో లోక్సభ నుంచి ఎంతమంది ఉంటారంట? Thirty, twenty, fifteen, ten, seven అండి. ట్వంటీ మెంబర్స్ ఉంటారండి యాక్చువల్లీ. ఎందుకంటే లోక్సభ నుంచి ట్వంటీ, రాజ్యసభ నుంచి టెన్ మెంబర్స్ ఉంటారు, మొత్తం థర్టీ మెంబర్స్ ఉంటారు. ఈ క్వశ్చన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగారు, APPSC లో కానీ TSPSC లో కానీ. ఓకేనండి, టోటల్ థర్టీ అనమాట. నెక్స్ట్ అండి, కేంద్ర ప్రభుత్వ ఆస్తులపై రాష్ట్ర ప్రభుత్వం పన్నుల మినహాయింపు అనేది ఏ అధికారంలో ఉందంట? అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆస్తులు ఉంటాయి కదండి మన రాష్ట్రాల్లో, ప్రతి రాష్ట్రంలో స్టేట్స్లో సెంట్రల్ గవర్నమెంట్ తలకి ప్రాపర్టీస్ ఉంటాయి అనమాట. దాని మీద ఎలాంటి ట్యాక్స్ వేయకూడదు, ప్రభుత్వ పన్ను మినహాయింపు ఉంటుందన్నమాట. సో అనేది ఏ ఆర్టికల్లో మెన్షన్ చేశారంటే article two eighty four, two eighty five, two eighty six, two eighty seven అండి. రెండు వందల ఎనభై ఐదవ ఆర్టికల్ అండి. Article number two hundred eighty five of the constitution deals with దేని గురించి చెప్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆస్తులపై స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్ వేయకూడదు, అంటే మినహాయింపిస్తుంది అనమాట యాక్చువల్లీ అని చెప్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్. ఇలా మనం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మన యూట్యూబ్లోని. మీరు ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్తే you can watch అనమాట. బట్ ఆర్గనైజర్గా ఓవరాల్గా మొత్తం ఒకే దగ్గర సబ్జెక్ట్ అంతా కావాలని అనుకుంటే you better to go with Balu I Q app అనమాట. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వండి, గ్రూప్స్ అవ్వచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ అవ్వచ్చు, లేదా కమింగ్ డేస్లో వస్తున్నటువంటి కోర్ట్ జాబ్స్ అవ్వచ్చు, దేనికన్నా ప్రిపేర్ అవ్వండి. డెఫినెట్గా మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది, పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ. ఓకేనా? సో డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో మీకు మంచి క్లాసెస్ వస్తాయి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తాయి. పాత వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.